అడ్డతీగల మండలం దుచ్చత్తి పంచాయతీ పోలవరం గ్రామానికి చెందిన ఒక నిండు గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో వన్ జీరో ఎయిట్ సమాచారం సమీప బంధువులు ఇవ్వడంతో గ్రామానికి వెళ్ళడానికి మూడు కిలోమీటర్ల దూరం నుండి రహదారి లేకపోవడంతో తప్పని పరిస్థితుల్లో డోలి కట్టి మూడు కిలోమీటర్లు మోసుకుంటూ వచ్చి వన్ జీరో ఎయిట్లో వేసుకుని అడ్డతీగల కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు ఆదివారం మధ్యాహ్నం తీసుకురావడం జరిగింది. ఒక పక్క భారీ వర్షం, దాంతో నిండు గర్భిణికి పురిటి నొప్పులు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో గ్రామస్తులు, అదేవిధంగా వన్ జీరో ఎయిట్ వాహనదారులు ఆ పేషెంట్ ఏదో విధంగా సేవ్ చేయాలనే తపన మొత్తానికి డోలి కట్టి వన్ జీరో ఎయిట్ వరకు తీసుకురావడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే వన్ జీరో ఎయిట్ సమాచారం ఇవ్వగానే డి చోడవరం దాటిన తర్వాత రోడ్డు అస్సలు బాగోలేదు. అయినా సరే మూడు కిలోమీటర్లు కాలి నడకన నడుచుకుంటూ వెళ్లి పేషెంట్ నొప్పులు రావడంతో పేషెంట్ ట్విన్స్ మూడు కిలోమీటర్లు డోలీలో కట్టుకొని తీసుకురావడం జరిగింది. రోడ్డు అస్సలు బాగోలేని పరిస్థితి. ఏందమ్మ Ramalakshmi, C H O Ravida Ratnam, M E M T Ashok Kumar, pilot S K B Nawaz, ASHA worker Vijaya మాకు బాగా సహకరించారని వారి సహకారంతోనే అడ్డతీగల కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తీసుకురావడం జరిగింది. మార్గ మధ్యంలో చెట్లు విరిగి పడిపోయిన ఒక వర్షం, అలాగే తడుచుకుంటూ వెళ్లి డోలీలో ఇటు అటు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అటు మూడు కిలోమీటర్లు మొత్తం ఆరు కిలోమీటర్లు కష్టపడి సేవ్ చేశామని వన్ జీరో ఎయిట్ సిబ్బంది తెలపడం జరిగింది. కావున అధికారులకు, ప్రజాప్రతినిధులకు మారుమూల ప్రాంతాలకు రోడ్డు రవాణా సౌకర్యం కల్పించాలని పలువురు కోరుతున్నారు. ఈ కష్టంలో నిండు గర్భిణిని సేవ్ చేయగలరని ఆనందం మాకు కలిగిందని వన్ జీరో ఎయిట్ సిబ్బంది తెలపడం జరిగింది.
సూపర్ చేసి
ఉచిత ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు అని చెప్పాలి మేము.
ఇదిగో తీయేద్దాం.
వీడియో తీయాలి.
తీసుకుని వెళ్ళాలి. రోడ్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా డోలీలు తీసుకొని రావాల్సి వస్తుంది. మూడు కిలోమీటర్లు అంటే తక్కువ దూరం ఇక్కడ నుంచి రోడ్డుకి.
你走。嗯，
మూడు కిలోమీటర్లు ఇప్పుడు ఇలా మోసుకుని వెళ్దామా మనం? మూడు కిలోమీటర్లు కూడా.
తమ్ముడు కింద పాస్ చేయి, బ్యాక్ సైడ్ నుంచి పాస్ చేసి బ్యాక్ సైడ్ నుంచి ఇలా సైడ్ నుంచి తీయాలి.
అదేలే.
రోడ్డు లేని పరిస్థితి అండి. మూడు కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. వన్ not eight అయితే సగం దాకా వచ్చింది. అక్కడ నుంచి డోలి సాయం తోటి మేము తీసుకెళ్తున్నాం.
ఆ. మేము ఊపిరాడతలేదా? కవర్ పైన గొడుగులు వేద్దాం అలా.
రహదారులు అసలు బాగాలేవండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు. డి పోలవరం అది కేసుకు వచ్చామండి. వస్తే అయితే అంబులెన్స్ రాలేని పరిస్థితి. ఎంత దూరం అంటే మూడు కిలోమీటర్లు అండి. మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే ఇదండి రోడ్డు పరిస్థితి అలా ఉంది. అసలు రోడ్డు బాగాలేదు. వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేక. ప్రభుత్వం ఎప్పుడైనా స్పందించి.